Welcome to MASS TV. పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివని టీడీపీ పార్టీ 27వ వార్డు ఇన్ఛార్జ్ కోడూరు పెద్ద శానిటేషన్ సెక్రటరీ వెంకటరమణ పేర్కొన్నారు. పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివని, వారు లేనిదే ప్రజారోగ్యం లేదని, కోవిడ్ సమయంలో ప్రాణాలను కూడా లెక్క చేయక విధులు నిర్వర్తించిన తీరు మరవలేనిదని టీడీపీ పార్టీ 27వ వార్డు ఇన్ఛార్జ్ కోడూరు పెద్ద శానిటేషన్ సెక్రటరీ వెంకటరమణ పేర్కొన్నారు. కాకినాడ 27వ వార్డు డివిజన్ వార్డ్ సచివాలయంలో పారిశుద్ధ్య కార్మికులకు సన్మాన కార్యక్రమాన్ని 27వ వార్డు అడ్మిన్ ఎలిజబెత్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వారిని సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికుల సేవలు లేకపోతే ప్రజల ఆరోగ్యం కుంటుపడుతుందన్నారు. పారిశుద్ధ్య కార్మికుల స్వచ్ఛత కార్యక్రమాలతో అందరి ఆరోగ్యానికి ఎంతగానో మేలు జరుగుతుందన్నారు. కోవిడ్ సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధులు నిర్వర్తించి పారిశుద్ధ్య కార్మికులు అందించిన సేవలు చిరస్మరణీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఉదా శ్రీనివాస్, తుమ్మల సతీష్ కుమార్, కోడూరు ప్రసాద్, నూకాలమ్మ, చలపతి, అబ్బాయి, చెల్లూరు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినప్పటికీ కూడా మమ్మల్ని అలాగే చూస్తుంది. ఎందుకు తెలుసండి? ఏ రోజు డ్యూటీ మానుతుంది, మనది కాదు ఈ వర్క్ అని చేయదు. ఒకసారి మన వెంకటరమణ సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కాకినాడ నగరపాలక సంస్థ 27 వార్డులో జరిగిన 27 వార్డులో మన శానిటేషన్ వర్కర్కి సన్మాన కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ప్రతి క్లిష్ట పరిస్థితుల్లోనూ వార్డులో ప్రజలందరికీ ఎలాంటి వ్యాధులు రాకుండా ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా వాళ్ళు చేసిన సేవలు గుర్తింపుగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం జరుపుకోవడం జరిగినది. ఈ సన్మాన కార్యక్రమం జరుపుకోవడం వార్డు ప్రజలకు కాదు, ముఖ్యంగా మా సచివాలయానికి చాలా సంతోషకరంగా ఉన్నది. మా సచివాలయం తరపున ఈ కార్యక్రమం జరిగినందుకు మేమందరం ఎంతో సంతోషంగా ఉన్నాం.
సారు, నేను ఎలా మాట్లాడాలో లేదో తెలియదు సారు. మేము తెల్లారులేసి పొద్దుంచమాలే కష్టపడి తెల్లారగట్ల రావాలంటే మేము ఎలా ఏ టయానికి ఎలా ఉంటామో మాకు తెలియదు సారు. సార్లు ఫోన్ చేసి ఏ నీరసంగా ఉన్నా మాకు ఇలాగ ఉంది బాబు అంటే సరే అమ్మా చెప్తామని నాగు సార్ గారు, మా సెక్రటరీ రమణ సార్ గారు మాకు సహాయపడతారండి. మా వాళ్ళ వల్ల మేము తెల్లారులేసి మేము కష్టపడినాక రావాల్సిన ఇది కూడా వాళ్ళ సాయం ఉంది సారు. నేను మాట్లాడింది ఇదే సార్.
ఈరోజు 27 డివిజన్లో జరుగుతున్న శానిటేషన్ వారియర్స్కి సన్మాన కార్యక్రమం జరిపించిన మన వెంకటరమణ గారికి మా కమిటీ యూనియన్ నాయకులందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కరోనాలో ఈ యొక్క శానిటేషన్ వర్కర్స్ చేసిన కృషి ఎనలేని కృషి చేశారు. నిజంగా వారు కానీ ఆ విధంగా క్లీనింగ్ కానీ చేయకుండా ఉంటే ఈరోజు మానవాళికి ఎంతో ప్రమాదం జరిగి ఉండేది. అందుకని వారి యొక్క సేవల్ని ఉపయోగించి మన సచివాలయం మన శానిటేషన్ వెంకటరమణ గారు వీళ్ళందరినీ గుర్తుంచుకొని వాళ్ళకి సన్మానం చేయడం చాలా ఆనందదాయకంగా కోరుకుంటున్నాను.